ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ లైవ్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి మీతో పంచుకోవడానికి ఈ ఉదయకాల సమయంలో నేను లైవ్లోనికి వచ్చాను. దయచేసి మన వాళ్ళందరూ కూడా లైవ్లో జాయిన్ కండి. ఒక ఇంపార్టెంట్ విషయం ఒకటి మీతో చెప్పడానికి నేను లైవ్లోకి వచ్చానండి. మన వాళ్ళందరూ కూడా లైవ్లో జాయిన్ కండి. Karthik Nayak, praise the Lord brother. Jennifer Peter, praise the Lord pastor. Praise the Lord అమ్మా, ప్రైజ్ the lord. దయచేసి మన వాళ్ళందరూ కూడా లైవ్లోనికి రండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఆ క్రైస్తవ సభలో కత్తి తీసుకుని దాడి చేసినటువంటి ఒక సంఘటన గురించి మీతో మాట్లాడడానికి నేను ఈ ఉదయకాల సమయంలో లైవ్లో మీ ముందుకు వచ్చాను. నా వాయిస్ వినబడుతుందా మీకు? నేను మాట్లాడుతున్న మాటలు మీకు స్పష్టంగా వినబడుతూ ఉంటే ఎవరైనా ఒక్కరు మీ వాయిస్ క్లారిటీగా ఉంది అని చెప్పి ఒక మెసేజ్ చేయండి. అలాగే మీరు లైవ్ ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు, మీ పేరేంటి, ఏ ప్రాంతం నుంచి మీరు లైవ్ చూస్తున్నారో కూడా మీ పేరు, మీరున్నటువంటి ప్రాంతం కూడా మీరు మెసేజ్ రాయండి, నేను చూస్తాను. Thank you, voice క్లియర్గా ఉంది అని చెప్తున్నారు. దయచేసి మన వాళ్ళందరూ కూడా లైవ్లోనికి రండి. ఇది చాలా ఇంపార్టెంట్ లైవ్. నిన్న సూర్యాపేటలో జరిగినటువంటి ఒక దాడి గురించి మీతో మాట్లాడడానికి లైవ్లోనికి వచ్చాను. నేను మన రాష్ట్రంలో లేను, వేరే చోట ఉన్నాను నేను. లేకపోతే ఈరోజు నేను సూర్యాపేట వచ్చేవాడిని. మంచిదండి. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రత్యేకమైనటువంటి వందనాలు. సిఎండిఎఫ్ మద్దతుదారులు, సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి నాయకులు, సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా లైవ్లోనికి జాయిన్ కండి. క్రైస్తవ సహోదరులారా, దళిత మిత్రులారా, ముస్లిం బంధువులారా, మీ అందరినీ కూడా లైవ్లో. సరేనండి, మనం విషయంలోనికి వెళదాం. నిన్న రాత్రి సుమారు 2 గంటల సమయంలో నా వాట్సాప్కి ఒక వీడియో పంపించారు. ఆ వీడియో నేను చూశాను. సూర్యాపేట జిల్లాలో ఒక ఊర్లో క్రైస్తవులు బహిరంగ సభను ఏర్పాటు చేసుకున్నారు. పాస్టర్ జాన్ పాల్ అనే వ్యక్తి ఆ సువార్త సభను ఏర్పాటు చేశాడు. దాదాపు చాలామంది ప్రజలు ఆ సువార్త సభకు అక్కడికి వచ్చారు. వేదిక మీద ఉన్నటువంటి క్రైస్తవ స్త్రీలు పాటలు పాడుతున్నారు. అంతా కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ఆ సమయంలో ఒక్కసారిగా ఎవరో ఒక వ్యక్తి కత్తి తీసుకొని ఆ సభ దగ్గరకు వచ్చాడు. డైరెక్ట్గా సభా వేదిక మీదకు వెళ్ళిపోయాడు అతను, చేతిలో కత్తి తీసుకొని. స్టేజ్ మీద దేవుని పాటలు పాడుతున్నటువంటి ఆడబిడ్డ ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని పొడవడానికి వెళ్ళాడు అతను అని నేను ఆ వార్తను చూశాను. ఎంత దారుణం అండి ఇది. కత్తి తీసుకొని క్రైస్తవ సభలోనికి రావడం ఏంటి? వేదిక మీద ఉండి దేవుని పాటలు పాడుతున్నటువంటి వ్యక్తిని పొడవడానికి స్టేజ్ మీదకి వెళ్ళడం ఏంటి? ఆవిడ్ని పొడవబోయే సమయంలో అడ్డుకున్నటువంటి పాస్టర్ గారి కొడుకు చేతిని అతను కత్తి తీసుకొని నరికాడండి. ఆ చేతి మధ్యలో తెగిందనుకుంటా, ఒకటే రక్తం, విపరీతమైనటువంటి బ్లీడింగ్ అవుతూ ఉంది. అతను కత్తి తీసుకొని పొడుస్తున్నాడు, అతను పొడవడానికి వచ్చాడు, అతను చంపడానికి వచ్చాడు అన్న విషయం అర్థమైనటువంటి మరొక స్త్రీ కూడా అతను పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఆవిడ చేతి నుండి కూడా విపరీతమైనటువంటి రక్తం అండి. ఆ చేతిని కత్తి తీసుకొని అతను నరికేశాడు. మరి ఆ పాట పాడుతున్నటువంటి ఆడబిడ్డకి ఆ కత్తి దెబ్బ తగిలిందో లేదో నాకైతే పూర్తిగా తెలియదు, కానీ అక్కడ జరిగినటువంటి ఆందోళన, అక్కడ జరుగుతున్నటువంటి గొడవని వీడియో రూపంలో నేను చూశాను. ఎంత దారుణం అండి ఇది. చర్చిలో ఆరాధన చేసుకుంటూ ఉంటే చర్చి లోపలికి వచ్చి కొడుతున్నారు. ఇంట్లో ఆరాధన చేసుకుంటూ ఉంటే ఇంటి దగ్గరకు వచ్చి కొడుతున్నారు. ఇప్పుడు సువార్త సభ జరుగుతూ ఉంటే కత్తి తీసుకొని ఒక వ్యక్తి వేదిక మీద నిలవబడి పాటలు పాడుతున్నటువంటి ఒక ఆడబిడ్డ దగ్గరికి డైరెక్ట్గా వచ్చేసి పొడవడానికి ప్రయత్నించాడు అంటే అక్కడున్న పాస్టర్ గారి కొడుకుని చంపడానికి ప్రయత్నించాడు అని అంటే తెలంగాణ రాష్ట్రం ఏ వైపుకు వెళుతుందో మనం ఒకసారి ఆలోచించాలి. రాష్ట్ర పోలీస్ యంత్రాంగానికి క్రైస్తవ సమాజం తరపున నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అసలు ఆ సభ దగ్గరికి కత్తి తీసుకొని వచ్చి ఆ ఆడబిడ్డను పొడవడానికి ప్రయత్నించిన ఆ వ్యక్తి ఎవరు? ఆ వేదిక మీద ఉండే క్రైస్తవ పిల్లల్ని ఆ కత్తితో పొడిచినటువంటి వ్యక్తి ఎవరు? అంటే ఏదైనా వ్యక్తిగత కారణంతో అతను వారితో గొడవ పడ్డానికి వచ్చాడా? ఈ సభ జరిపిస్తున్నటువంటి వారికి కానీ అక్కడ ఉన్నటువంటి వారి వ్యక్తులకు కానీ ఈ కత్తి తీసుకొని పొడవడానికి వచ్చినటువంటి వ్యక్తి, కత్తితో దాడి చేసినటువంటి వ్యక్తికి ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయా? వ్యక్తిగత కక్షల వల్ల ఈ దాడి జరిగిందా? వ్యక్తిగత కక్షల వల్ల ఈ దాడి జరిగిందా? లేక దీని వెనక మతపరమైనటువంటి కోణం ఏదైనా ఉందా అన్న విషయాన్ని పోలీసులు నిగ్గు తేల్చాలి. ఆంధ్రాలో కాకినాడలో పాస్టర్ సమర్పణరావు గారిని చర్చిలోనికి వెళ్ళి ఒక 50 మంది 60 మంది కొట్టినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే పోలీసులు పాస్టర్ గారిని గల్లా పట్టుకుని మెట్ల మీద నుంచి ఈడ్చుకొని తీసుకుని వెళ్ళారు. నన్ను కొట్టారండి, నా ఇంట్లో నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటే వాళ్ళందరూ వచ్చి నన్ను కొట్టారు అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టినటువంటి పాస్టర్ గారిని గల్ల పట్టుకొని ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళారు. మనం అందరం చూసాం. పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకుని వెళ్ళిన తర్వాత కూడా అతన్ని గుండెల మీద బూటుకాలు పెట్టి, రబ్బర్లు ఉంటాయి కదండి, టైర్ రబ్బర్లు, అవి తీసుకుని రెండు కాళ్ళు చాపించి అరికాళ్ల మీద చాలా దెబ్బలు కొట్టాడు సిఐ గారు. ఎస్ఐ గారు, సిఐ గారు అనరాని మాటలంటూ బూతులు తిడుతూ పాస్టర్ గారి మీద విపరీతంగా దాడి చేసినటువంటి సంఘటన మనం చూసాం. సరే, వారి మీద, సిఐ మీద, ఎస్ఐ మీద హ్యూమన్ రైట్స్ కమిషన్కి కొంతమంది క్రైస్తవ పెద్దలు కంప్లైంట్ చేశారు. సేమ్ టైం జిల్లా ఎస్పీ గారి దగ్గర కూడా సిఐ గారి మీద, ఎస్ఐ గారి మీద కంప్లైంట్ పెట్టారు అనుకోండి. అంటే నేను చెప్తున్నాను, న్యాయం కోసమని పోలీసుల దగ్గరికి వెళితే పోలీసులే తిరిగి కొడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక మీకు తెలుసు, తెలంగాణలో బెల్లంపల్లి దగ్గర గోదావరిఖని, కరీంనగర్ జిల్లా గోదావరిఖనిలో దేవునికి సంబంధించినటువంటి కరపత్రాలు ఇస్తున్నటువంటి వ్యక్తిని బస్టాండ్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కొంతమంది హిందుత్వవాదులు అడ్డుకొని అతని చేతులతోనే దేవుని కరపత్రాలను చించేపించి, ముక్కు నేలకు రాయించి, జై శ్రీరామ్ అనే నినాదాలు చేపించి, అతన్ని ఇష్టం వచ్చినట్లుగా దుర్భాషలాడుతూ అతని నుదుటి మీద బొట్టు పెట్టి ఇంకెప్పుడు కూడా మళ్ళీ ఈ పని చేయను అని చెప్పి అతనితో చెప్పించి అతన్ని చాలా అవమానించినప్పుడు ఆ సంఘటనలో అక్కడ ఒక కానిస్టేబుల్ బొట్టు తీసుకొచ్చి ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. ఒక కానిస్టేబుల్ బొట్టు తీసుకొచ్చి వారికి ఇచ్చినటువంటి సందర్భాన్ని, విషయాన్ని మనం చూసాం. వాస్తవంగా గొడవ జరుగుతూ ఉంటే కానిస్టేబుల్ ఎవరైనా, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వెంటనే వాళ్ళ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి జరుగుతున్న గొడవను ఆపి, అరే నాయనా, ఇది భారతదేశం, ఈ దేశానికంటూ ఒక రాజ్యాంగం ఉంది, ఇక్కడ మత స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరు స్వీకరించిన మతం గురించి వాళ్ళు మాట్లాడుకోవచ్చు అని చెప్పాల్సింది పోయి ఒక కానిస్టేబులే బొట్టు తీసుకొని వచ్చి ఉండమ్మా బొట్టు పెడతా అన్నట్లు పాస్టర్ గారి అక్కడ కరపత్రాలు ట్రాక్స్ పంచుతున్నటువంటి వ్యక్తి నుదుటి మీద బొట్టు పెట్టి అవమానించిన సందర్భాన్ని మనం చూసాం. సరే, ఆ ప్రాంతంలో కూడా క్రైస్తవ్యానికి సంబంధించిన కొంతమంది యువకులు, పెద్దలు స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు. అతని మీద యాక్షన్ తీసుకుంటామని పోలీసులు చెప్పారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరును బట్టి నమ్మకాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది పోలీస్ వ్యవస్థ మీద. ఎక్కువగా ఈ ఆంధ్రాలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, తెలంగాణలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, చూస్తూ ఉన్నప్పుడు పోలీసులు మనకి న్యాయం చేయరు అని ఒక నిర్ణయానికి రావాల్సి వస్తుంది. ఆ నిర్ణయానికి మన వాళ్ళని గెంటేస్తున్నారు వాళ్ళు. ఏంటండి, సూర్యాపేటలో సభ జరుగుతుంది, క్రైస్తవులు అక్కడికి వచ్చారు, అందులో చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, నడి వయసులో ఉన్నవారు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. అందరూ కలిసి ఒక చోట కూర్చొని దేవుణ్ణి ఆరాధించుకుంటున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు. సడన్గా ఒక వ్యక్తి కత్తి తీసుకుని ఆ సభలోనికి వచ్చేసాడు, వేదిక మీదకి వెళ్ళిపోయాడు, పాట పాడుతున్నటువంటి ఒక ఆడబిడ్డను పొడవబోయాడు. ఇది ఎంత దారుణమైనటువంటి విషయం అండి, ఇది ఎంత దారుణం ఇది. దీన్ని చేసింది ఎవరు? పూర్వాపరాలు తెలియకుండా ఎవరో ఒకరి మతం మీదకి నెట్టాలని నేను ఈ వీడియో మాట్లాడట్లేదు. నేను అందుకే పోలీసులను అడుగుతున్నాను, ఆ వ్యక్తి ఎవరు, ఏ ఉద్దేశంతో అతను కత్తి తీసుకుని క్రైస్తవ సభలోనికి వచ్చాడు, అతన్ని హిందుత్వవాదులు ఎవరైనా పంపించారా, అతని వెనక ఏ హిందూ సంస్థలైనా ఉన్నాయా, అతన్ని ఏ హిందూ నాయకులైనా పంపించారా, ఏ హిందూ పార్టీలైనా అతని వెనుకున్నాయా? క్రైస్తవం మీద జరుగుతున్నటువంటి అనేక దాడులు దృష్ట్యా ఇది హిందుత్వవాదులు చేసిన దాడిగా పరిగణించాల్సి ఉంటుందా? లేకపోతే దీని వెనక వ్యక్తిగతమైనటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా? వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా? నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఈ విషయాన్ని తేల్చాలి. చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. కరపత్రాలు పంచుతుంటే అడ్డుకున్న విషయం కాదు. చర్చి దగ్గరకు వచ్చి జై శ్రీరామ్ అని కేకలు పెట్టిన విషయంతో ఆగలేదు. సువార్త పరిచర్యకు వెళ్ళినటువంటి వారిని కొంగులు పట్టుకొని లాగి అక్కడితో ఆగలేదు. మీకు పర్మిషన్ ఉందా అని చెప్పి అక్కడితో ఆగలేదు. ఇతను ఏకంగా బరి తెగించి కత్తి తీసుకొని కత్తి తీసుకొని కత్తి తీసుకొని వేదిక మీదకి వచ్చి ఒక క్రైస్తవ స్త్రీని పొడవడానికి ప్రయత్నించాడు. ఒక వ్యక్తి చేయి తెగింది, ఇంకొక ఆడబిడ్డ చేయి తెగింది. జనమందరూ కూడా భయంకరమైనటువంటి ఆందోళనకు గురయ్యారు, టెన్షన్ పడ్డారు. జరుగుతున్నటువంటి సభ ఆగిపోయింది. అందరూ కలిసి అతన్ని పట్టుకున్నారు. ఎంత దారుణమైన విషయం అండి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలంగాణలో మతపరమైనటువంటి గొడవలన్నీ ఆగిపోతాయని ఎక్స్పెక్ట్ చేశాం మేము. ఎందుకంటే Congress party secular party, Congress party అన్ని మతాలను సమానంగా చూస్తుంది, కాంగ్రెస్ పార్టీ అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఇస్తుంది, అదేమి బీజేపీ పార్టీ కాదు అని మేము అనుకున్నాం. రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం వెనుక క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, బీసీల పాత్ర చాలా ఎక్కువ ఉంది. రేవంత్ రెడ్డి గారిని కావాలని గెలిపించారు, ఎందుకంటే అతను వస్తే రక్షణ ఉంటుంది అని నమ్మారు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రజలకు రక్షణ దొరుకుతుంది, మతంతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ అయితే మనుషులను కాపాడుకుంటుంది అని నమ్మకంతో క్రైస్తవులందరూ ఓటేశారు. ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందించట్లేదు? మొన్న మధ్య రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆర్ఎస్ఎస్ని ఏర్పాటు చేసి సుమారు 100 సంవత్సరాలు కాబోతోంది, భారతదేశాన్ని హిందుస్థాన్ రాష్ట్రంగా మార్చడానికి వాళ్ళు ఇంకా అగ్రెసివ్గా ముందుకొస్తారు, దేశాన్ని హిందూ దేశంగా మార్చడమే వాళ్ళ లక్ష్యం, దానికోసం ఇంకా అగ్రెసివ్గా వాళ్ళు ముందుకొస్తారు, మనం జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పారు కదా. రేవంత్ రెడ్డి గారే స్వయాన మాట్లాడారు కదా. మరి ఆ మేరకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సూచనలు ఇవ్వద్దా? తెలంగాణ ప్రాంతంలో ఉండే క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, రేవంత్ రెడ్డి గారు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు, పట్టించుకోవట్లేదు.
ఇక మీకు తెలుసు, నా అరెస్టు వెనక కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హస్తం ఉంది అని తెలిసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని, నేను ఒక మామూలు పాస్టర్ని, నేను ఒక సగటు పాస్టర్ని. కానీ నా అరెస్టు వెనక సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హస్తం ఉంది. సీఎం ఆఫీస్ దగ్గర నుంచి వచ్చిన ఆదేశాల మేరకే అజయ్ బాబును అరెస్ట్ చేశారు అని తెలిసిన తర్వాత రేవంత్ రెడ్డి గారిని మరొక తీరుగా చూడాల్సి వస్తూ ఉంది. అంటే ఈయన హిందువులకు జరిగితే ఒకలాగా స్పందిస్తున్నారు, క్రైస్తవులకు ఏదైనా జరిగితే ఒకలాగా స్పందిస్తున్నారు. మీకు గుర్తుందా రంగరాజన్ గారి విషయం గుర్తుందా దేవుని పిల్లలారా?